ఛాంపియన్స్ ట్రోఫీ క్రికెట్ పోటీలు నేటి బుధవారం నుంచి మార్చి తొమ్మిది వరకు నిర్వహించనున్నారు. అలాగే మార్చి ఇరవై రెండు నుంచి మే ఇరవై ఐదు వరకు ఐపీఎల్ మ్యాచ్లు ప్రారంభం కానున్నాయి. వరుసగా మూడు నెలల పాటు క్రికెట్ మ్యాచ్లు ఉండడంతో బెట్టింగ్లకు పందెం రాయిలు మాఫియాలు సన్నద్ధమవుతున్నాయి. యువతే లక్ష్యంగా వీరు పందేలకు రెడీ అవుతున్నారు. బాల్ బాల్ కు బెట్టింగ్లు నిర్వహించేందుకు ల్యాప్టాప్, సెల్ ఫోన్లు సిద్ధం చేసుకున్నారు. ఓవైపు అవి ఇవి కుదవ పెడుతూ మరోవైపు అధిక వడ్డీలకు అప్పులు చేసైనా ఈసారి జాక్పాట్ కొట్టాల్సిందేనని పందెం రాయులు భావిస్తున్నారు. ఛాంపియన్స్ ట్రోఫీ, ఐపీఎల్ మ్యాచ్లు ముగిసే వరకే ఎంతమంది నగదు పోగొట్టుకుని రోడ్డున పడతారో, ఇంకెంతమంది ఆత్మహత్య చేసుకుంటారో, ఎన్ని కాపురాలు కూల్చిపోతాయో వేచి చూడాల్సిందే. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్ మాట్లాడుతూ పోలీసు అధికారులు క్రికెట్ బెట్టింగ్ జరగకుండా అడ్డుకోవాలని, అదేవిధంగా గతంలో క్రికెట్ బెట్టింగ్ ఆడుతూ పట్టుబడిన వారిపై నిఘా పెడితే తగ్గే అవకాశం ఉందని తెలిపారు.
నేటి నుంచి ఛాంపియన్స్ ట్రోఫీ మార్చి తొమ్మిది వరకు జరుగుతుంది. అదేవిధంగా మార్చి ఇరవై రెండు నుంచి ఏప్రిల్ ముగిసే వరకు కూడా ఐపీఎల్ బెట్టింగ్ భారీగా జరిగేటువంటి అవకాశం ఉంది. దీనికోసము అన్ని రకాలుగా సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు అన్ని సిద్ధం చేసుకుంటూ బెట్టింగ్ రాయలు యువతే లక్ష్యంగా పనిచేయడం జరుగుతుంది. దీంట్లో యువత చాలా వరకు ఆశపడి కుటుంబాల్లో ఉన్నటువంటి బంగారం అయితేనేమి, స్థలాలను అయితేనేమి, ఇంటినైతేనేమి పూర్తిగా తాకట్టు పెట్టి సంపాదించుకోవాలని చెప్పేసి రీతిలో ప్రయత్నం చేస్తారు. మొత్తం పోగొట్టుకునేసరికి ఆత్మహత్యకు పాల్పడేటువంటి అవకాశం ఉంది. వీటన్నిటికీ అడ్డుకట్ట వేయాల్సినటువంటి బాధ్యత పోలీస్ అధికారుల పైన ఉంది. ఇప్పటికే సిద్ధం చేసుకున్నటువంటి వాటిపైన నిఘా ఉంచాలి. రాబోయే కాలంలో కూడా ఏ ఒక్క యువకుడు కూడా మోసపోకుండా బెట్టింగ్ చేసినందుకే చనిపోయినటువంటి రాకుండా చేసే విధంగా కూడా పోలీస్ అధికారులు దృష్టి పెట్టాలని చెప్పేసి కోరుతున్నాం. యువతను లక్ష్యంగా చేసుకొని, టార్గెట్గా చేసుకొని రాబోయే కాలంలో వాళ్ళను వ్యసనపరులుగా చేసి వాళ్ళను జీవితాన్ని నాశనం చేసే విధంగా కూడా ఈ ఐపీఎల్ అయితేనేమి, ఛాంపియన్స్ ట్రోఫీ అయితేనేమి వాళ్లకు ఆసరాగా అయ్యేటువంటి అవకాశం ఉంది బెట్టింగ్ రాయలకు. కాబట్టి బెట్టింగ్ రాయల ఆట ఆటలన్నిటినీ కట్టిపడేసే విధంగా కూడా పోలీస్ అధికారులు నిఘా వ్యవస్థను పనిలో పెట్టాలి. ఇప్పటికే పనిలో పెట్టినటువంటి వాళ్ళని కూడా అదుపులోకి తీసుకొని ఈ బెట్టింగ్లను కూడా ఆపే విధంగా కూడా చేయాలని చెప్పేసి కోరుతున్నాము. యువత బానిసలకు కావద్దు. యువత ఇది పెద్ద వ్యసనము, కుటుంబాలను తాకట్టు పెట్టే విధంగా, ప్రాణాలు కోల్పోయే విధంగా ఉంటుంది. కాబట్టి యువత కూడా ఈ ఐపీఎల్ కు అయితేనేమి ఛాంపియన్స్ ట్రోఫీకి కూడా దూరంగా ఉండాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము.
గతంలో ఛాంపియన్స్ ట్రోఫీ అయితేనేమి, ఐపీఎల్ అయితేనేమి బెట్టింగ్ పాల్పడి ఇప్పటికే అదుపులో తీసుకున్నటువంటి వాళ్ళందరిపైన ఖచ్చితంగా నిఘా వేయాలా, వాళ్ళని అదుపులోకి తీసుకోవాలా. ఆ విధంగా అదుపులోకి తీసుకుంటే ఖచ్చితంగా కొంతమేరకైనా అడ్డుకట్ట వేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి యువత అటువంటి దానిలోకి లోను కాకుండా ఉండేందుకు కూడా పోలీసులు కాపాడాలా, గట్టి భద్రతా చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా కోరుతున్నాం.